నేను అదే అంటున్నాను కదే. అనాథనా?
అవును.
అమ్మి అబ్బి ఉండగా నేను అనాథనా?
అది మీ అమ్మ కాదు, నేను మీ నాన్న కాదు.
నువ్వు నా నాన్నవి కాదా?
కాదు.
నాకు జన్మనివ్వలేదా?
పని మనిషికి జీతం ఏమను, నీలాంటి పనికి మాలిన వాడికి జన్మనందుకు ఇస్తాను రా. టికెట్ కోసం కక్కుర్తిపడి అబద్ధం చెప్పాను, నేను మీ నాన్నని కాదు.
అయ్యో, అలా అనకూడదు.
ఏంటి తొక్కల టికెట్ వెనక్కి తీసుకుంటాడా? మేమే ట్రైన్ దిగిపోతాం.
అక్కర్లేదు, వాడే దించేస్తా.
మాతృదేవో భవ పితృదేవో భవ లాంటి కొటేషన్లకి చెడ్డ పేరు తీసుకొచ్చారు కదే. మీలాంటి వాళ్ళకి సురేష్ గోపి విధించే శిక్ష ఏంటో తెలుసా? మరణం.
బాబు గోపి, మమ్మల్ని వదిలేమని చెప్పు బాబు. బాబు గోపి,
నేనైతే నన్నే వదలమంటే?
అది కాదు నేను చెప్పేది.
నేను చెప్పాలంటే స్టేషన్లో జరిగింది ఏంటో సమీరాకు చెప్పాలి.
చెప్పేస్తాం చెప్పేస్తాం బాబు.
మీ ఇద్దరిని విడగొట్టాలని మొదటి నుంచి మేము ఇద్దరం ప్రయత్నిస్తూనే ఉన్నాం.
కుదరకపోయేసరికి నేనే కావాలని రెచ్చగొట్టి చంపదెబ్బ తిన్నాను. అందులో బాబు తప్పేం లేదు.
I'm sorry Gopi.
బావా, అమ్మా నాన్న అన్నాక కోపంలో 90 అంటారు. వాళ్ళు అన్నంత మాత్రాన నువ్వు కొడుకు కాకుండా పోతావా? చూడు, మీ నాన్న తొండముక్కు, నీది తొండముక్కు, అండ్ దొంగకళ్ళే నీకు వచ్చాయి.
అవునవును.
ప్రింట్.
మధుబాబు చెప్పాడు కాబట్టి బతికిపోయారు, లేకపోతే సొంత కొడుకు
వదిలే వదిలే.
గగ్గిరిలాగా నీకు ఇన్ని రింగ్స్ ఎందుకు? రింగ్స్ మార్చుకోండి, కమాన్ పెట్టుకోండి.
ఏంటి దెయ్యంలో చూస్తున్నారు?
ఇంక చాలే.
హ్యాండ్ కప్స్ ఓపెన్ చేయి.
సార్, మీరు ముందు వెళ్ళండి.
ఈ నలుగురిని తీసుకోరండి.
వాళ్ళు తప్పించుకోకూడదు. కూడా వెళ్ళండి.
అంకుల్, అంకుల్, మినిస్టర్ తాతని చంపింది అతనే.
Come on, let's move. They're coming.
తొందరగా రండి.
సూట్కేస్ లేదు, తొక్కలేదు, పద.
ఏమైంది? ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి?
మనల్ని ఎవరు ఏ సైనానికి వచ్చారంటున్నా?
మధుబాబు చెల్లి ఎక్కడ?
వాళ్ళు వెళ్ళిపోయారు, మళ్ళీ కూడా వచ్చేవాళ్ళు. పద, పద, పద.
పాపతో పాటు మొత్తం ఫ్యామిలీని చంపేయండి.
నా ఫ్యామిలీ జోలికి వస్తే I will look for you, I will find you and I will kill you. Swear on Liam Neeson.
వీడు మాత్రం నాకు ప్రాణాలతో కావాలి.
నా ఆర్గానిక్ ఫ్యామిలీకి ఏమైనా జరిగితే I will look for you, I will find you and I will kill you. Family.
Stop stop. సిటీలో ఎన్ఐ ఆఫీస్కి వెళ్ళి నా ఫ్రెండ్ రవిప్రకాష్ని కలవండి.
అలాగే.
He'll take care of you.
ఏంటిదంతా? అసలు ఏం జరుగుతోంది? పాప కోసం నీ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఫైట్ చేస్తున్నావు. ఎవరు నువ్వు?
ప్రతి కథ ఒక ఇన్సిడెంట్ నుంచి మొదలవుతుంది. 2000 సంవత్సరంలో జరిగిన అమర్నాథ్ యాత్ర నా కథకు ఆరంభం.
డాడీ, నాకు చెల్లివ్వా?
వద్దురా, చిన్నపిల్ల కదా. ఓం నమః శివాయ.
అమ్మా, నేను స్నోలో ఎంత ఫాస్ట్ గా పరిగెడతానో చూడు.
హర హర మహా
విశ్వం జాగ్రత్త.
శ్వేత, అన్నయ్యని చూడు.
డాడీ.
అమ్మా అమ్మా లే అమ్మా.
బాబు,
వాళ్ళు మా వాళ్ళందరిని ఎందుకు చంపేశారు అంకుల్?
They are terrorists.
మాకు వాళ్ళకి ఏం సంబంధం?
కారణంతో చేసేది యుద్ధం, ఏ కారణం లేకుండా చేసేది ఉన్మాదం. They are like mad dogs. బాబు, నీకెవరైనా ఉన్నారా?
అందరు చనిపోయారు అంకుల్, ఎవరు లేరు.
నీ పేరేంటి?
విశ్వం.
నువ్వు ఫీల్ అయితే ఈ విశ్వమంతా నీదే, అందరూ నీ వాళ్లే. ఇంకా పిచ్చి కుక్కల గురించి ఆలోచిస్తున్నావా?
వాళ్ళని ఎలా చంపాలని ఆలోచిస్తున్నాను.
నేను చెప్తాను. Really great job guys. This much of RDX retrieve చేసుండకపోతే జరిగే విధ్వంసాలు ఊహించడానికి భయంగా ఉంది.
Yeah dad.
Viswam, recovered RDX destroy చేయడానికి కోర్టు నుంచి అప్రూవల్ రావాలి.
Dad,
It may take some time. అంతవరకు మన సీక్రెట్ మల్కానాలో స్టోర్ చేయండి. Arrange tight security.
బోల్, RDX కిధర్ high?
చెప్పను,
చెప్పకపోతే చంపేస్తాను. Got it?
చంపే. మమ్మల్ని చంపడం అంటే లాక్ ఓపెన్ చేసిన ల్యాండ్ మైన్ మీద కూర్చొని చావు కోసం వెయిట్ చేయడమే. Nobody can save you. విశ్వంకున్న ఒకే ఒక్క బలహీనత ఈ కుటుంబం. అలాంటిది మా చావులు చూశాక వాడు మిమ్మల్ని ఎంత భయంకరంగా చంపుతాడంటే you just can't even imagine.
Really?